హాయ్, మీరైతే ఇప్పుడు Self Love tarot ఛానల్కి వచ్చేసారు. మరి లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసేసుకుంటారు కదా. ఓకే, నన్ను అన్ని విధాలా ప్రోత్సహిస్తున్న విశ్వానికి నా కృతజ్ఞతలు నెక్స్ట్ టాపిక్ ఏంటంటే మీ నవంబర్ మంత్లో మీ ఎనర్జీ అనేది ఎలా ఉంటుంది, యూనివర్స్ గైడెన్స్ ఏంటి అనేది చూద్దాము. కార్డ్ ఏమొచ్చిందంటే నైట్ ఆఫ్ స్వార్డ్స్. అంటే ఈ మంత్లో మీరు చాలా దూకుడుగా ఉంటారన్నమాట. దూకుడు స్వభావం అనేది ఉంటుంది మీకు. మీ టార్గెట్ అనేది చాలా క్లియర్గా, క్లారిటీగా ఉంటారు మీరు. మీ ఆలోచనలు అనేవి కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా ఉంటాయి, నిర్ణయం అనేవి. అది కొంచెం మీరు జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే మానసికంగా చురుగ్గా ఉన్న ఈ ఆలోచనలు ఫాస్ట్గా ఉండడం వల్ల అవి కొంచెం మీకు హాని కలిగించేవిగా ఉన్నాయి. అదొక విషయం జాగ్రత్తగా చూసుకోండి. ఎదుటి వాళ్ళతో మాట్లాడడం అనేది మీరు చాలా తెలివిగా మాట్లాడతారు, బాగా హ్యాండిల్ చేసుకొస్తారు. కెరీర్ పరంగా ఎలా ఉందంటే మీరు మీ గోల్స్ కోసం పనిచేసే తీరు, ఆ స్టెప్స్ అవి ఎక్కడము, మీ గోల్స్ అవి చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. మీ లీడర్షిప్ క్వాలిటీస్ అనేవి ఎదుటి వాళ్ళ ఆలోచనల్ని ప్రభావితం చేస్తాయన్నమాట. అలాంటి లీడర్షిప్ క్వాలిటీస్ కలిగి ఉంటారు. అండ్ నెక్స్ట్ ఫైనాన్స్లో ఏముంటుందంటే లాభాలు అనేవి రావచ్చు, ఇన్వెస్ట్మెంట్కి లాభాలు అనేవి రావచ్చు. కానీ ఏంటంటే మీరు తీసుకునే ఫాస్ట్ ఫాస్ట్ డెసిషన్ వల్ల కొంచెం నిర్ణయాలు కొంచెం అయితే లాస్ అయితే అవుతారని చెప్తున్నారు. ఓకేనా? ఇన్వెస్ట్మెంట్ చేసే ముందు దాని గురించి కంప్లీట్గా మీకు సమాచారం అనేది దాని మీద అనేది ఉండాలి. ఓకేనా? దాని గురించి పూర్తిగా వెనక ముందు ఆలోచించి స్టెప్ అనేది మాత్రం వేయండి. ఓకేనా? హెల్త్ పరంగా మీకు ఎలా ఉంది అంటే మానసికంగా కొంచెం ఒత్తిడిగా ఉంటారు. ఎందుకంటే ఫాస్ట్ ఫాస్ట్గా నిర్ణయాలు అయితే తీసుకుంటారు కదా. రెస్ట్ లేకుండా కంటిన్యూగా పనిచేస్తూ ఉండడం వల్ల హెల్త్ ఇష్యూస్ అనేవి రావచ్చు. కొంచెం హెల్త్ వైజ్గా జాగ్రత్తగా చూసుకోండి. ఓకేనా? మనీ అనేది నెమ్మదైనా సంపాదించుకోవచ్చు, ముందు మన ఆరోగ్యం కదా ముఖ్యం. నెక్స్ట్ లవ్ పరంగా ఎలా ఉంటుంది అంటే ఫిజికల్గాను అంటే ఒక అట్రాక్షన్గా ఉంటారు. ఎమోషనల్గా కనెక్షన్ ఏమైతే ఉండదు, ఎమోషనల్ కనెక్షన్ అయితే లేదు, జస్ట్ ఫిజికల్ అట్రాక్షన్ అలాగ ఉంటుంది. మీరు మీ రిలేషన్షిప్లో మీకు ఇది కావాలి అని మీ అభిప్రాయాన్ని మీ పర్సన్కి స్ట్రాంగ్గా అయితే ఎక్స్ప్రెస్ చేస్తారు అనేసి యూనివర్స్ అయితే చెప్తున్నారు. ఓకేనా? నెక్స్ట్ ఏంజల్ గైడెన్స్ చూస్తారా? ఓకే, ఏమొచ్చిందో చూద్దాం. కాంప్రమైజ్.
కాంప్రమైజ్ వచ్చింది. అంటే మీరు ఏ విషయంలోనైనా కాంప్రమైజ్ రావడానికి రాజీ అవసరాన్ని ఫీల్ అవుతారంట. మీరు ఫీల్ అవుతారు ముఖ్యంగా. కాంప్రమైజ్ అవ్వాలి, కొంచెం ఫాస్ట్ పనికిరాదు అనేసి మీరు ఫీల్ అవుతారు. మీకు ఏది ముఖ్యమో కొంత క్లారిటీకి టైం అనేది తీసుకుంటారు. అంటే కొంచెం దూకుడు స్వభావం అని అనుకున్నాం కదా, కొంచెం స్లోగా ఆగి నా వెనక ముందు ఆలోచించి ఒక డెసిషన్ అనేది తీసుకుంటారు. ఏంటంటే ఇక్కడ మీరు ఒక్కళ్ళే కాకుండా అందరూ ఉన్న చోట పనిచేయడానికి యాక్సెప్ట్ చేయండి అని ఏంజల్స్ అయితే చెప్తున్నారు. ఎందుకంటే మీ ఒక్కరి వల్ల నష్టం ఏదైతే జరగచ్చని ఇందాక ఇక్కడ యూనివర్స్ కార్డులో చూసుకున్నాం కదా. అండ్ ఇప్పుడు ఏంజల్స్ కార్డులో ఏం చెప్తున్నారంటే కొంచెం గెలిచే చోట అందరూ పనిచేసే చోట పనిచేయండి అనేసి చెప్తున్నారు. ఓకేనా? ఇతరుల వేరే వాళ్ళ ఒపీనియన్స్ అనేవి గౌరవించి మీ సొంత అభిప్రాయాలు వాళ్ళ అభిప్రాయాలు అనేవి రెండింటిని బ్యాలెన్స్ అనేది చేసుకోమంటున్నారు. ఓకేనా? ఇది ఏంజల్స్ యొక్క గైడెన్స్. ఇది నెక్స్ట్ ఇది ఏంటంటే ఇది మీ సోల్ అంటే నీడ, మీ నీడ మీకేం చెప్తుంది అనేసి చూద్దాం. ఏం చెప్తుందంటే ల్యాక్ ఆఫ్ అవేర్నెస్, అంటే మీకు కొన్ని విషయాల్లో అవగాహన లేకపోవడం వల్ల కొన్ని అవకాశాలు తప్పిపోయాయి. తప్పిపోవడం వల్ల మీరు కొంచెం ఏంటంటే వాస్తవికంగా కొంచెం విశాల దృక్పథంతో అయితే ఉండమని మీ నీడ అయితే చెప్తుంది. ఓకేనా? ఈ మంత్ అయితే మీకు ఇలాగ ఉంది. And all the best and please like and subscribe my channel. Bye.